వినాయక నవరాత్రుల సందర్భంగా vemulawada పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకునికి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయక మండపం వద్ద వైభవ్ ఎలక్ట్రానిక్ గోపు బాలరాజు, గోపు మల్లేశం, గోపు వెంకటేష్ల ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు గోపు బాలరాజు కుటుంబంపై ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రేగుల మల్లికార్జున్, బండ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాత ఆంధ్ర బ్యాంక్ ముందర గణేష్ నవరాత్రోత్సవ సందర్భంగా రెండో రోజు అన్నదాన కార్యక్రమము నిర్వహించబడింది. ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు గోపు బాలరాజు గారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. మరి ఆ గణేశుడు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చేసి సదా కాపాడాలని వారిని కోరుకుంటూ ఈ అన్నదానం పాల్గొన్న భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Vemulawada పట్టణంలోని వైభవ్ ఎలక్ట్రానిక్ ముందు 42 సంవత్సరాల నుంచి rajannasiricilla జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం వైభవ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు 42 సంవత్సరాల నుంచి ప్రతి నిత్యాన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ వైభవ్ ఎలక్ట్రానిక్స్ నుంచి వచ్చే భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం అన్ని రకాల భోజనాలు, స్వీట్స్ అన్ని రకాలు అరేంజ్ చేయడం జరిగింది. భక్తులందరికీ పేరు పేరున గణేష్ నవరాత్రోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.